ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, దేవుడు లేడు అని మన నోటితో మనం చెప్పం కానీ, దేవుడు లేడు అని మన నోటితో మనము చెప్పం కానీ, దేవుడు లేడు అని మన క్రియలతో చెబుతూ ఉంటాం. దేవుడు లేడు అని మన క్రియలతో చెప్తూ ఉంటాం. ఈరోజు దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు చేసేటువంటి వారిగా ఉంటే ఆయనకు భయపడినటువంటి వారిగా ఉంటాము. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు దేవుని యొక్క ఆలోచనకు వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఈరోజు నా హృదయానికి ఏది ఇష్టమో దాన్ని నెరవేర్చుకోవటానికి మనుషులు జీవిస్తూ ఉన్నారు. ఈరోజు లంచం తీసుకొని బాగా ఆస్తిని సంపాదించుకోవాలి అనుకుంటే అది దేవునికి ఇష్టమైనటువంటి క్రియ కాదు. ఈరోజు నేను దేవుని సన్నిధిలో కనిపిస్తూ ఉంటాను, బైబిల్ గ్రంథాన్ని పట్టుకుంటాను, దేవుని సన్నిధికి వస్తాను. ఈ లోకం మొత్తానికి నేను విశ్వాసిగా కనిపిస్తుంటాను, అయ్యగారికి విశ్వాసిగా కనిపిస్తూ ఉంటాను, సంఘానికి విశ్వాసిగా కనిపిస్తూ ఉంటాను. కానీ నా ఆలోచనలు ఏమిటో, నా తలంపులు ఏమిటో నా ఒక్కనికే తెలుసు, ఇంకా దేవునికి తెలుసు. ఆయన హృదయ అంతరంగములు ఎరిగినటువంటి దేవుడు కాబట్టి నేనేం ఆలోచిస్తున్నానో, నేను దేవుని సన్నిధిలోనే కూర్చొని ఉంటాను, కానీ నా ఆలోచన ఎక్కడుందో నాకు దేవునికి తెలుసు. ఈరోజు నేను ఇక్కడే కూర్చొని ఉంటాను, దేవుని సన్నిధిలోనే ఉంటాను, కానీ నా హృదయం ఎక్కడుంది? నా హృదయము ఎక్కడ? నా హృదయం ఈ లోకం చుట్టూ తిరుగుతూ ఉందేమో. ఈ లోకం నువ్వు దేనిని ప్రేమిస్తున్నావో దాని చుట్టూ తిరుగుతూ ఉందేమో. ఒకవేళ ధనాన్ని ప్రేమిస్తే ధనం ఎలా సంపాదించాలి? బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట ఉంది, కామాతురత చేత అడవిలో తిరుగు గాడిద ఊపిరి పీల్చుచు వదులుచు ఉండెను అని దేవుని వాక్యం రాయబడి ఉంది. మనుషులు అటువంటి వారిగా ఉన్నారని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కామాతురత చేత మన మనసులన్నీ లోకంలో తిరుగుతూ ఉంటే మనమైతే దేవుని సన్నిధిలోనే ఉంటాము. మన శరీరం అయితే, అవర్ ప్రజెన్స్ అయితే దేవుని సన్నిధిలోనే ఉన్నట్లుంటుంది, కానీ మన హృదయం ఎక్కడో తిరుగుతూ ఉంటుంది. మనం చేసేటువంటి క్రియలు ఎటువంటివో దేవునికి తెలుసు. మన ఆలోచనలు, మన తలంపులు, మనం వేసేటువంటి ప్రతి అడుగు తెలిసినటువంటి దేవుడు. అయితే ఎందుకు నేను నా ఇష్టానుసారమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నాను? అది పాపము అని తెలిసి కూడా నాకు ఏది ఇష్టమో అది నేను చేస్తాను. అది దేవునికి హేయమని తెలిసి కూడా నాకు ఏది ఇష్టమో నేను అది చేస్తాను. ఈ లోకంలో నాకు ఏది సంతోషకరమో దానిని చేయటానికి నేను ఇష్టపడుతూ ఉంటాను. రహస్యంగా చేయటానికి ఇష్టపడుతూ ఉంటాను.
ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్న మనము జ్ఞాపకం పెట్టుకోవాలి. నా నోటితో దేవుడు ఉన్నాడు అని చెప్తాను, ఆయన్ని మహిమపరచడానికి పెదవులతో ఇష్టపడతాను. కానీ నా హృదయ అంతరంగములో దేవుడంటే నాకు భయం లేదు. నా హృదయ అంతరంగంలో దేవుడంటే నాకు భయం లేదు. ఎందుకు దేవుడంటే నాకు భయం లేదు అంటే, జెఫన్యాలో మనం చదువుకున్నాం, యెహోవా మేలైనను కీడైనను చేయువాడు కాబట్టి ఆయన అంటే నాకు భయం లేదు. నా ఆలోచన ఏమిటో నేను చేస్తూనే ఉంటాను, నా దుర్మార్గపు క్రియలు ఏమిటో నేను చేస్తూనే ఉంటాను. దేవుని సన్నిధికి, దేవుని వాక్యానికి వ్యతిరేకమైనటువంటి తలంపులతో నేను జీవిస్తూనే ఉంటాను. దీనికి కారణం ఏమిటంటే, యెహోవా మేలైనను కీడైనను చేయువాడు కాడని ఎక్కడనుకుంటున్నా? మనస్సులో అనుకుంటున్నాను. శరీరం ఇక్కడే కూర్చుంది. మనస్సులో ఏమనుకుంటాను? ఆయన మేలు చేయడు, కీడు చేయడు. ఎంతకాలం నుంచే ప్రార్థన చేస్తున్నానండి, నేను దేనికోసం ప్రార్థన చేస్తున్నాను అది ఇంకా అవ్వలేదు నాకు, దేవుడు నాకు అనుగ్రహించలేదు అని అనుకుంటాం. ఏది ఎప్పుడు మేలు అది దేవుడు అనుగ్రహించేటువంటి దేవుడు. ఈ లోక సంబంధమైనటువంటి మేలుల కంటే ఆత్మీయ సంబంధమైనటువంటి మేలులు చేయటానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ లోక సంబంధమైనటువంటి ప్రార్థనలన్నీ కూడా, మన ప్రార్థనలన్నీ కూడా ఈ లోక సంబంధమైనటువంటి సమస్యల గురించి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే దేవునికి తెలుసు ఒక మాట, ఈరోజు నువ్వు చేసేటువంటి ప్రార్థన నీ ఆత్మీయ జీవితాన్ని బలపరిచేదా కాదా, ప్రార్థనలో నువ్వు అడిగేది దేవుని మహిమపరిచేదా కాదనే దేవునికి తెలుసు. ఈరోజు నా ఆలోచనలు, నా తలంపులు దేవునికి అంగీకారంగా ఉండాలి. ఆయన మనకు అనుగ్రహించే ప్రతిదీ కూడా ఈ లోక సంబంధమైన సమస్యలను బట్టి కాదు, ఈ లోక సంబంధమైనటువంటి అవసరతలను బట్టి కాదు, ఆత్మీయంగా బలపరచటానికి ఈ అవసరత తీరిస్తే ఉపయోగపడుతుందా లేదా, ఇది దేవుని ఆజ్ఞ, ఇది దేవుని యొక్క విజ్డమ్, గాడ్స్ విజ్డమ్. అయితే మనస్సులో మన ఇష్టానుసారం జీవిస్తూ, రహస్యంగా మనం ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే మనము ఆయనను మన హృదయములో లేడు అనుకొని జీవిస్తున్నట్లే. నా నోటితో దేవుడు లేడు అని నేను చెప్పను, ఎందుకంటే నేను దేవుని సన్నిధిలోనే ఉన్నాను. కానీ నా హృదయములో దేవుడు లేడు అన్నట్లే ఆలోచిస్తాను నేను. ఆయన మేలైనను కీడైనను చేయువాడు కాదు అన్నట్లే నా జీవితం ఉంటుంది. ఈరోజు నా శరీరం ఏది అడుగుతుందో, ఈరోజు నా శరీరము ఏది అడుగుతుందో, ఈరోజు నా హృదయము దేనిని కోరుకుంటూ ఉందో, ఈరోజు నేను దేనిని ఈ లోకంలో ఇష్టపడుతూ ఉన్నానో నాకు మాత్రమే తెలుసు. అది దేవుని వాక్యానికి విరుద్ధమైన, అది దేవునికి అసహ్యకార్యమైన కూడా నేను దానిని ఈ లోకంలో దానిని నేను ఎందుకు ఇష్టపడుతున్నానంటే, నా హృదయంలో నా మనస్సులో ఒకటి అనుకుంటా ఉన్నాను. నా మనస్సులో ఏమనుకుంటున్నానంటే, ఆయన మేలైనా చేయడు, కీడైనా చేయడు, కాబట్టి నేను నా ఇష్టానుసారం నా హృదయంలో చీకటిలో నేను జీవిస్తూనే ఉంటాను.
యెహోవా మేలైనను కీడైనను చేయువాడు కాడని ఎక్కడ అనుకుంటున్నాం? మనస్సులో అనుకుంటాం. హృదయమేమో లోకానికి అప్పగిస్తాము, మనస్సులోనేమో భయము లేదు. ఇటువంటి ఆత్మీయ జీవితంలో ఉంటే రోజు దేవుడు మనకు ఒక హెచ్చరిక ఇస్తా ఉన్నాడు. ఈ హెచ్చరిక ఎటువంటిది అంటే, దేవుడు లేడు అని మన హృదయంలో అనుకుంటూ మన జీవితం ఉంటే, ఆత్మీయంగా మనము దేవుడు లేడు అని జీవిస్తూ ఉంటే, ఈ లోకానికి అనుకూలంగా లేక ఈ లోక సంబంధమైనటువంటి జీవితం మన ఆంతరంగిక జీవితంలో మనం జీవిస్తూ ఉంటే, మనము దేవుడు లేడు అని ఆలోచిస్తున్నటువంటి వారమే. మనం కూడా దేవుడు లేడు అని ఆలోచించేటువంటి వారమే.